రీసెంట్గా చూసుకుంటే ఒక దళిత హెడ్ మాస్టర్ గారిపై అయ్యప్ప స్వాములు కలిసి భౌతికంగా దాడి చేశారు, మానసికంగా కూడా ఆయన దాడి చేశారు. విషయంలోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ జిల్లా పరిషత్ ఉన్న పాఠశాలలోని గెజిటెడ్ హెడ్ మాస్టర్ అయినటువంటి దళిత టీచర్ కంబలపల్లి రాములు సార్ డ్యూటీలో ఉన్నప్పుడు అయ్యప్ప స్వామి అక్కడ ఒక మాల ధరించినటువంటి విద్యార్థి అనుకోకుండా కాలు తగలడం జరిగింది. దాన్నే ఆ అబ్బాయి ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్వాములకు ఇలా కాలు తగలడం అని చెప్పగానే ఆ స్వాములు హుటాహుటిన అందరూ గుంపు గుంపుగా వచ్చి ఆ హెడ్ మాస్టర్ను భౌతికంగా దాడి చేశారు, ప్రెషర్ చేశారు. ఏదో అనుకోకుండా కాలు తగలడం, తొమ్మిది తరగతి విద్యార్థి అయినటువంటి ఆ స్వామి మాలలో ఉన్నటువంటి విద్యార్థి అనుకోకుండా కాలు తగలడం ఒకటి వాళ్ళు వచ్చి భౌతికంగా దాడి చేశారు ఆయన పైన. స్వామి ఆ విద్యార్థి అయినటువంటి ఆ విద్యార్థి కాలు మొక్కిపించడం, అందరూ గుంపు గుంపుగా కొట్టడానికి రావడం, ఇది అసలు హేయమైన చర్య కాదు, అసలు ఎంత అవమానకరం. సో నువ్వు ఎటువంటి మాల ధరించినా కానీ నువ్వు ఒక పాఠశాలకు వెళ్తున్నావు అంటే అక్కడ గురువును గురువులాగానే చూడాలి. నువ్వెంతటి అక్కడ ఏ దేవుడు మతము ఇటువంటి అన్నీ సమానత్వంగా చూస చూడబడతాయి. కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థి యొక్క స్వామి మాలలో ఉన్నాడు కావున అతన్ని ఇలా కాలు తగడం అని కాలు మొక్కించాలని అందరూ ప్రెషర్ చేయడంతో ఆ హెడ్ మాస్టర్ గురువు గారు పెద్ద గురువు పొజిషన్లో ఉండి కూడా అతని విద్యార్థి యొక్క తొమ్మిది విద్యార్థి యొక్క కాలు మొక్కించడం అనేది చాలా అవమానకరం. అంటే ఎంత భక్తి ఉండాలి కానీ మరీ ఇంత పిచ్చి భక్తితోటి అందరూ ఆ దేవుడు మతాన్ని పక్కన పెడితే వీరు ఈ ఒక గురువు గురువు అనేది విద్యార్థికి ఎప్పుడు క్రమశిక్షణ నేర్పుతాడు. అలా కాకుండా ఒక గురువును అలా నేర్ అలా ఒక విద్యార్థి యొక్క కాలు మొక్కించడం ఎంత అవమానకరం. ఆ గురువు పెద్ద హోదాలో ఉండి జిల్లా పరిషత్ హై స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ అయినటువంటి ఆ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సార్ని ఇలా చేయడం అనేది చాలా అవమానకరం. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. ఎందుకంటే అక్కడ ఈ హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో ఒక దళితుడు, ఒక మాదిగ మాదిగ కులానికి చెందిడని దాన్ని బట్టి స్వాములందరూ ఎలాగైతే ఏంది, ఇతన్ని మనము కాళ్ళు మొక్కించాలా, ఇతన్ని దాడి చేయొచ్చు. అదే ఒక హెడ్ మాస్టర్ గారు ఒక బ్రాహ్మణుడు, ఒక రెడ్డు, ఒక వర్మను, ఒక శర్మను అయితే ఇలాంటివి మరి చేయరు. ఎందుకంటే ఇక్కడ కులం అడ్డం వస్తుంది, ఇలాంటివి ఎవరు పట్టించుకోరు. కానీ ఒక దళితుడు ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా కానీ ఎగబడతారు, కొడతారు, మానసికంగా హింస పెడతారు. ఇదే జరుగుతుంది సమాజంలో.
అంటే ఒక హెడ్ మాస్టర్ అయినటువంటి హోదాలో ఉండి ఒక తొమ్మిదో తరగతి విద్యార్థి స్వామి మాలలో ఉంటే అతని కాలు కాలు మొక్కాల్సిందే అన్నట్టు ఈ స్వాములందరూ ఫోర్స్ఫుల్గా ప్రెషర్ చేసి మానసికంగా భౌతికంగా ఆయనపై దాడి చేశారు. అసలు ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి. అసలు ప్రతి ఒక్కరు ప్రశ్నించుకోవాల. అంటే ఇక్కడ ఇంతకుముందు కూడా ఒక వీడియో వైరల్ అయిపోయింది. ఏమని అంటే ఒక స్వామి చెప్తాడు, ఒక పాఠశాలకి వెళ్తే అక్కడ గురువు అనేవారు గురువు అనే గురువు అనేవారు విద్యార్థికి ఎప్పుడు క్రమశిక్షణ నేర్పుతారు. కానీ ఆ క్రమశిక్షణలో ఇలాంటి తప్పిదాలు జరిగితే విద్యార్థి గురువును ప్రశ్నించవచ్చు. కానీ ఎటువంటి తప్పిదాలు లేకుండా గురువు ఏదో అనుకోకుండా కాలు తగలడంతో అయ్యప్ప స్వామిలో ఉంటే అతడు ఈ కాలు మొక్కించడం అనేది చాలా అవమానకరం. అది ఎంత పెద్ద తప్పు అసలు. గురు బ్రహ్మ గురు గురువు విష్ణు గురుదేవ మహ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇలాంటివి విన్నా ఇవి వీరి వీరే చెప్పి గురువు అంత అంత పద్యంతో ఒక హోదాలో ఉంచుకున్న ఒక గురువును అలాంటి గురు భక్తి ఉన్న పాఠశాలలోని కాలు మొక్కించడం అనేది ఎంత అవమానకరం. ఇలాంటివి ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. అసలు సమానత్వము కనబడతలేదు మన సమాజంలో. సమానత్వం గురువును పూజించు, గురువును నమస్కరించు, గురువును గౌరవించు, ఇలాంటి పదాలు కనబడడం లేదు. గురువు ఎప్పుడు కాలు మొక్కించడం అనేది ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. అసలు ఇది అయ్యప్ప స్వాములు అంటే ఒక క్రమశిక్షణతో వారి భక్తి దైవము అవన్నీ ఎక్కడ వెళ్ళినాయో తెలియదు కానీ వారి కోపంతో ఉర్రూ తొలగి గుంపులు గుంపులుగా వచ్చి ఆయన కొట్టడానికి అసలు అది ఇంత ఆలోచన లేక చేస్తున్నటువంటి పని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు మనం ప్రశ్నించాలి. ఇది చూసుకుంటూ పోతే రాను రాను విద్యార్థి గురువు ఇంకా ఎటువంటి తారతమ్యం లేకుండా అయిపోతుంది, ఎటువంటి క్రమశిక్షణ లేకుండా అయిపోతుంది. దళిత హెడ్మాస్టర్ గారిపై దాడి చేయడం అనేది సభ్య సమాజం తలదించుకునే సంఘటన ఇది. దైవం కంటే గొప్పగా గురువును మనం పూజిస్తాం. అలాంటి గురువునే అలా అలా మన సంస్కృతి చెప్తుంది. అలాంటి దైవం కంటే గురువుని గొప్పగా పూజిస్తామని మన సంస్కృతి చెప్తుంది. అలాంటి సంస్కృతిలో మనము అలాంటి గురువు గురువే మన కాళ్ళు మొక్కించుకునే స్థితికి వచ్చినామంటే అర్థం చేసుకోండి ఇలాంటి సభ్య సమాజం మనం. ఎంతోమంది జ్ఞానాన్ని ఇచ్చి మంచి భవిష్యత్తు ఇచ్చిన ఒక హెడ్ మాస్టర్ గారు హెడ్ మాస్టర్ గారితో కాళ్ళు మొక్కించుకోవడం అనేది ఎంత సిగ్గుచేటు. హెడ్ మాస్టర్ ఒక దళితుడు అయినందుకేనా కాళ్ళు మొక్కించుకున్నది? అదే ఒక రెడ్డి గారు, వర్మ గారు, శర్మ గారు అయితే అలాంటి పని చేసేవారా? చేయరు. సమాజంలో కులపిచ్చి అతడేంది ఏదో అనుకోకుండా రౌండింగ్స్ వెళ్ళినప్పుడు కాలు తగ్గడంతో స్వామికి విద్యార్థి అయినటువంటి విద్యార్థి మాలలో ఉన్నటువంటి స్వామికి దాన్ని ఇంత రచ్చరచ్చ చేసి నువ్వు మతానికి దేవుడికి విరుద్ధం అనే విధంగా అతన్ని ఎంత ఎన్ని క్షమాపణ చెప్పినా కానీ ఊరుకోగా నువ్వు కాళ్ళు మొక్కల, అందరి స్వాముల యొక్క కాలు మొక్కల అనే ఆ పిశాచితనం ఏదైతే ఉందో నేను దీన్ని ప్రశ్నిస్తున్నాను, దీన్ని నేను ఖండిస్తున్నాను. అంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయ సంఘాలు ప్రశ్నించాలి. చూసుకుంటూ పోతే ఇలాంటివి అలాంటి మాల వేస్తే వాళ్ళు నిష్టంగా గుడి దగ్గరనే ఉండాలి. అప్పుడు పాఠశాలకు రాని అవసరం లేదు కదా. పాఠశాలకు వస్తే ఇలాంటివి ఉంటాయి. పాఠశాలకు వస్తే ఇలాంటి తప్పు. వారు విద్యార్థి అనేవారు నువ్వు చదవకపోతే వాళ్ళు బెదిరిస్తారు, కొడతారు, శిక్ష వేస్తారు, అది పడాల. అలాంటప్పుడు నువ్వు గుడిలోనే కూర్చోవాలి. గుడిలో కూర్చొని ఆ స్వామి దానిలో ఉండి అక్కడనే దైవభక్తిగా ఉండాలి. కానీ ఇక్కడ స్కూల్కి వచ్చిన స్కూల్కి రావడంతో సార్ ఇలా అన్నాడు, తగిలాడు, కొట్టాడు అంటే జరుగుతూనే ఉంటాయి. గురువు అన్నాక బెదిరిస్తాడు, కొడతాడు, చదువు రాకపోతే ప్రశ్నిస్తాడు. అలా ఉండాలి. కానీ ఇప్పుడు ఒక చిన్న మిస్టేక్ తోటి కాలు తగ్గడంతో ఈ గురువును గురువుతో కాళ్ళు మొక్కించుకోవడం అనేది చాలా అవమా అవమానకరం, సిగ్గుచేటు. రాను రాను ఇంకా ఈ పరిస్థితి ఎలా అవుతుందో తెలియదు. హెడ్ మాస్టర్ ఒక దళితుడు అయినందుకేనా ఈ సత్కారం? అదే ఒక రెడ్డి బ్రాహ్మణ అయితే ఇలాంటివి జరిగాయి. మాదిగా హెడ్ మాస్టర్ అయ్యారు కావున అతన్ని అసలు ఒక హోదాలో ఉన్నా కూడా, మంచి గౌరవ పొజిషన్లో ఉన్నా కూడా కాళ్ళు మొక్కించుకోవడం అనేది ఎంత సిగ్గుచేటో ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి దీన్ని. అంటే సమాజంలో ఇంతకుముందు కూడా ఇలాంటివి జరుగు జరుగుతూనే ఉన్నాయి. అయ్యప్ప స్వాములు అంటే ఎంతో నిష్ఠతో, భక్తితో, క్రమశిక్షణతో వారు ఒక దైవ భక్తిలో ఉంటారు నలభై నలభై రెండు రోజులు. ఇలాంటివి కాకుండా వారు విలువలు కలిగి ఇలా కోపంతో ఒకరిని హింసించాలని మానసికంగా, భౌతికంగా ఏమైనా చర్య అయితే నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది ఒక మంచి మెసేజ్ కాదు అసలు. గురువే ఒక దైవం కంటే గురువే గొప్ప అని సామెత నుండి సంస్కృత మన సంస్కృతి సాంప్రదాయాలు అంటారు. మళ్ళా వారే వచ్చేసి ఈ గురువుని హింసించి మానసికంగా, భౌతికంగా దాడి చేయడం అనేది ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్క ఉపాధ్యాయ సంఘాలు ఇవన్నీ ఖండించాలి. ఇలాంటివి జరిగితే ఇంకా ఇవి తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఇవి వ్యాప్తి చెందుతాయి ఇట్లాంటివి. ఏది అక్కడ గురువు గురువులాగానే చూడాలి, విద్యార్థి విద్యార్థిని చూడాలి. కానీ అక్కడ ఏ స్వామి మాల వేసాడా అది అని పక్కన పెడితే గురువును గురువులాగానే చూడాలా, గురువు ఇచ్చే గురువు గౌరవం ఉండాలా, విద్యార్థికి ఇచ్చే విద్యార్థి గౌరవం ఉండాలా, అన్నీ సమానంగా ఉంటే నడుతుంది. కాకపోతే ఇక్కడ విద్యార్థి ఉపాధ్యాయుని తక్కువ చేసి కాళ్ళు మొక్కాలని నువ్వు ఇలా చేసావని అది ఏదైతే ఉందో అది చాలా అవమానకరం, సిగ్గుచేటు. ఇటువంటి ప్రశ్నించాలి. ఇవి మనము చూసుకుంటూ వెళ్తే అసలు ఇక్కడ మొత్తం భక్తిమయంలో మూఢత్వంలో మునిగిపోయినట్టు అవుతుంది. ప్రశ్నించే తత్వం కనబడదు. ఇక ఉపాధ్యాయుడు ఎంత సిగ్గుచేటు అతనికి, అంత పెద్ద పొజిషన్లో ఉండి అంతమంది విద్యార్థుల ముంగట అరే హెడ్ మాస్టర్ కాళ్ళు మొక్కాడు ఒక ఆయన స్వామిది, అక్కడ స్వామి వచ్చి ఏం చేశాడు అన్నాడు. ఇప్పుడు స్వాములు ఇది అసలు తెలుసుకోవాలి, కొంచెం విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారితో కాళ్ళు మొక్కించడం అనేది ఇది నేను ఖండిస్తున్నాను, చాలా అవమానకరం. ప్రతి ఒక్కరు దీన్ని గమనించాలి. విద్యార్థి వేరు, గురువు వేరు, ఎవరి గౌరవం వారికి. కాకపోతే మీరు ఏదో పోయి తప్పు చేశాడు పెద్ద, ఇతని వల్ల మనం నష్టపోయాము, మన స్వాములకు నష్టం కలిగింది పెద్ద అన్నట్టు అక్కడ పోయి ఇతను కాళ్ళు మొక్కించడం అనేది చాలా తప్పు ఇది. ఇంకా ఇటువంటి వాటిని కఠినమైన చర్యలు తీసుకోవాలి. న్యాయ మన గవర్నమెంట్ కూడా, న్యాయ వ్యవస్థ కూడా దీనిపై చట్టాలు తీసుకోవాలి. అసలు ఇలాంటివి అరికట్టాల. ఇంకా చూసుకుంటూ పోతే రోజు రోజుకు ఇవి దాడులని ఇవి జరుగుతూనే ఉంటాయి. చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, అయ్యప్ప స్వామి మాలలు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థి కానీ, ఆ విద్యార్థి ఉంటే అక్కడ ప్రతి విద్యార్థి సమానంగా నడుచుకోవాలి కానీ అక్కడ ప్రత్యేకంగా అదే విద్యార్థికి అన్నట్టు విధంగా ఉండకూడదు. ప్రతి స్కూళ్ళకు ఎంటర్ అయినామంటే అక్కడ సమానత్వం కనబడాలి. ఒక యూనిఫామ్ కోడ్ ఉంటుంది. ఆ యూనిఫామ్ కోడ్ తోటి అందరు సమానత్వం కనబడితేనే అలా విద్యార్థులు నడుచుకుంటేనే పాఠాలు వినడానికి ఉపాధ్యాయు చెప్తుంది వినడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడైతేనే స్కూల్లోకి వెళ్ళాలి. లేకుంటే ఆ ఫార్టీ డేస్ గుళ్ళోనే ఉండాలా, గుళ్ళోనే ఉండి విజయకి మంచి భక్తితో అక్కడనే చదువుకోవాలి. కానీ ఇలాంటివి చర్యలు జరిగితే మళ్ళీ మాకు ఇలా జరిగింది అలా జరిగిందని బాధపడుతూ మళ్ళీ ధర్నాలు చేస్తూ అనే విధంగా ఉండకూడదని నా యొక్క ఆలోచన, అభిప్రాయం. ఓకే, thank you friends. ఇంతటితో లైవ్ ముగిస్తున్నాను. Okay, bye.